నేను మీ Muni farmer మాట్లాడుతున్నా. చూడండి, ఈరోజు అయితే మనం ఈరోజు వచ్చేసి పేపర్ వేస్తున్నాము టమాటా చెట్లకి మా బావది. ఇందులో వచ్చేసి మనం డ్రిప్ పైపులు అంతా పాతగా ఉంటే చెక్ చేసి అయితే వేసుకుంటూ ఉన్నాము. చూడండి,
ఓకే, ఆడ దాన్ని నేరుగా.
వచ్చేసి మనకు పెద్ద రైతు వ్యవసాయం ఎట్లా చేసేది అని కూడా నేర్పిస్తాం. చూడండి, మొత్తం ఇలా డ్రిప్ వేసి ఆ లాస్ట్లో వేసాం కదా, ఆ మాదిరి పేపర్ అయితే వేయాలి ఇంకా టమాటా నాటు వేయడానికి. ఇప్పుడే లేట్ అయిపోయింది మనకి. ఈరోజు కూడా వాతావరణం వర్షం వచ్చే మాదిరి ఉంది. మనం చూడండి, టమాటా చెట్లు అక్కడ ఉన్నాయి. ఆ రేట్లు అయితే ఇప్పుడు ధర చాలా ఎక్కువగా పలుకుతుంది. Hi bro, how are you? I am fine. ఎలా ఉన్నావు విఘ్నేష్? బాగున్నావా? జాయింట్ వేసేసాం కదా, దీన్ని ఇట్లా తిప్పేసి పోతా జాయింట్. దీన్ని కోసేద్దామా? దాన్ని కోసి
కోసేస్తే సరిపోతుంది.
ఓకే బా. బెంగళూరులో జాబ్ చేస్తూ ఉంటావు, నీకేం బా? బాగున్నాం బా, మనం కూడా బాగానే ఉన్నాం విఘ్నేష్. అందుకుని ఏం బా జమ్మని జాబ్ చేస్తున్నావు, మళ్ళీ ఏం బెంగళూరు నన్ను పెట్టినావు? ఫుల్ స్ట్రెస్సా? మామూలే బా, జాబ్ అన్నాక అట్లా ఉంటాయే. ప్రతి ఒక్క పనిలో కష్టం అనేది ఉంటుంది. మేము కూడా వ్యవసాయం మీద ఎంత కష్టపడాలో బా. చూడు, పెద్ద రైతు, టమాటా సాగులో నెంబర్ 1 విఘ్నేష్. ఆయన ఎట్లా సీజన్ నాటుకుంటే రేట్లు వస్తాయి అనేసి చెప్తాడు. అవునా? మంచి మంచి షాంపూ వాడు బా. కుటికాయ ఎత్తుకుని లేకుంటే కుటికాయ ఎత్తుకుని వెళ్ళి వాడు. ఇక్కడ పేపర్ వేస్తున్నాం విఘ్నేష్, ఇక్కడ చూడు షెడ్ కూడా వేసినాము. బట్ ఆవులు అయితే లేవు, ఆవులు అయితే అమ్మేసినాము మొత్తము. వద్దులే కోసే. ఆయన వచ్చేసి మా బావ, ఆయన మట్టి సినీబార్ అనేది ఎత్తేది ఉండదు, ఏమున్నా చేపించేదంతా తెలుసు కదా విఘ్నేష్ నీకునా? ఓకే.
ఇది అది వద్దు.
ఏం బో నీళ్ళ ఫోన్కి నేను చేరుకుందాం అనుకుంటే. చూడండి, ఇప్పుడు మనమైతే టమాటా అయితే నాటినాము. బట్ మనకు పంట బాగానే వచ్చినా కూడా రేట్లు అనేది లేవు. చూసావా? Okay okay.
నాలుగన్నా కేజీ?
ఏందా టమాటాలు?
ఏముండదు సేమ్ కదా.
టమాటాలు 4 రూపాయలు ధర పలుకుతుంది ఇప్పుడు.
ఈడ
మనమైతే రెడీగా ఉన్నాయి ముందే టమాటాలు. ఇది వచ్చేసి ఇప్పుడు మంచి రేట్లు చూసి నాటుతున్నాడు, మంచి రేట్లు వస్తాయి అనేసి.
అమ్మా హలో చూసమ్మా, ఇప్పుడు కాఫీ తాగేసి కూర్చోండా. మీ ఆయనకేమ్మా 3 పూలు 6 కాయలు.
చూడండి, ఇక్కడ వచ్చేసి మనం పేపర్ కూడా వేసినాము. ఈరోజైతే ఒక కైకి అయితే వేయడం జరిగింది. దీనికి ముందుగానే వేసి ఉండాలి, బట్ మనం కొద్ది లేట్ అయింది, వర్షం పడింది, దానివల్ల తేమ మారకుండా అయిపోయింది, దానివల్ల లేట్గా అయితే వేయడం జరిగింది. ఈరోజు అయితే ఈ కై వేసాము. ఇది కూడా ఇంకా వర్క్ ఉంది. ఇది మొత్తం సైడ్లో నీట్గా వేయాలి మన్ను అనేది. ఇక్కడ చూస్తున్నావా, లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఈ మాదిరి అనేది మనం మన్ను నీట్గా వేసినట్టుంటే వర్షం పడితే కూడా మనకు చెట్టు అనేది బాగుంటుంది. వేస్తాం విఘ్నేష్, డ్రిప్ పైపు పేపర్ కూడా వేస్తాము, అంతా మనమే వేస్తాం విఘ్నేష్. ఇక్కడ చూడండి, అక్కడ అంతా మనమే డ్రిప్ పైప్ అంతా వేసాము ఆ పొలానికి. మనమైతే ఈసారి టమాటా కొద్ది ఇబ్బంది అయింది, దానివల్ల కొంచెం గ్రోతింగ్ అనేది తగ్గింది విఘ్నేష్. మోటార్ గీటర్ కాలిపోవడం జరిగింది, దానివల్ల కొద్ది గ్రోతింగ్ అనేది తగ్గించాము. టమాటాలు శాంపుల్ కూడా వచ్చాయి. ఇంకైతే టమాటాలు కూడా కోయాలి. చూపిస్తున్నాను కదండి, చూడు విఘ్నేష్, ఏదో అలా వచ్చాయంతే, మంచి గ్రోతింగ్ ఏమైతే లేదు. దానికి తగ్గట్టు మనం మందులు అయితే వదలలేదు ఈసారి. వర్షం కూడా మనకు అయితే చినుకులు పడడం స్టార్ట్ అయింది. ఇక్కడ చూస్తున్నావు కదా విఘ్నేష్, మనం ఎక్కువ గ్రోతింగ్ కూడా ఇచ్చేయలేదు, ఏదో నాటాము. ఇంకైతే దీని మీద అయితే ఫోకస్ పెట్టాలి. ఇదైతే వాటర్ పెట్టాను, ఏదో రకంగా వచ్చాయంతే, మరీ అంత గ్రోతింగ్ ఏం లేదు చెట్టు.
ఇంకా అయితే దీన్ని మనం డెవలప్మెంట్ చేయొచ్చు, బట్ ఎక్కువ కాయన రాకపోవచ్చు. మనకు ఇక్కడైతే స్టార్ట్ అయింది విఘ్నేష్, చూస్తున్నావు కదా, వర్షం వచ్చే మాదిరి ఉంది. ఒక్కొక్క తుంపర కూడా పడుతున్నాయి. 5 or 10 మినిట్స్లో అయితే మనకైతే కంపల్సరీ వాన అయితే రావడం జరుగుతుంది. అలాగే మన యూట్యూబ్ ఛానల్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. మనకైతే టమాటా అయితే కూడా మాగడం జరుగుతుంది అక్కడక్కడ. మనమైతే మండే కోద్దాం అనుకుంటున్నా మార్కెట్ వేయడానికి. చూడండి, వర్షం పడైతే కొద్దిగా నష్టపోయాయి. మనకు నీళ్ళు లేకుండా అయిపోయింది స్టార్టింగ్లో. మోటార్ రిపేర్ అయింది, ఇంకా అయితే నేను దాన్ని రెడీ చేయించలేదు. ఇక్కడ చూడండి రాయపైరు అయితే ఎంత బాగుందో. ఇది రాయపైరు అండి, రాగులు అంటారు కదా, రాగులే ఇది. మంచిగానే పండుతాయి. ఎందుకంటే మనం ఈ టమాటా అలాంటివి చేసుకునే బదులు ఇది చేసుకుంటే నాకైతే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే లాసు అనే మాట ఉండదు, పండిన కాటికి బాగా పండుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే టమాటా ఇప్పుడు ఏదో రకంగా అయితే వచ్చింది ఇది. చూడండి, చెట్లు అయితే ఎర్రగా అయిపోయినాయి, వర్షం పడి నీళ్ళు నిలిచిపోయేసి.
ఏం బాయ్ వాన్ టమాటా నాటించట్లేదే.
ఎన్ని రోజులు ఉందంట పెళ్ళి? ఇంకా 3 మంత్స్ ఉంది బా పెళ్ళికి, చెప్తానులే బా విఘ్నేష్. 3 మంత్స్ చెప్తాను బా, నీకు చెప్పుకుంటే అవుతుందా? చెప్తాం బా విఘ్నేష్. ఏం నాటుతావు బాబా ఇంకా?
May, June, April, May, June సరిపోతుంది.
ఏమిటికా?
హలో.
పెళ్ళికి చెప్తాం బా విఘ్నేష్, పెళ్ళికి.
పంపిస్తానండి.
వర్షం అయితే పడడం స్టార్ట్ అయింది. రైతు కూడా పార కత్తి ఎత్తినాడు, భుజాన్ని పెట్టినాడు ఇంక పోయేదానికి. ఇంకా ఆడ పోయేసి టమాటా చెట్లు చూసుకొని బయలుదేరతారు ఇంకా. హాయ్ హాయ్ నరసయ్య గారు.
అది కూడా
సెట్ అయిపోయిందనా? లేదు బా, ఇంకా మనకైతే వాన పడుతుంది. మా బావ అయోమయంలో ఉన్నాడు, టమాటా నాటుదాం వద్దని.
మా యవ్వోళ్ళది కూడా ఉండదు టమాటాలు.
ఓకే ఓకే అండి. ఇంకా ఆవులకైతే షెడ్ వేసినాము, ఆవులు లేకుండా చేసినాము ఒకటి కూడా.
నా దగ్గర దుడ్డు లేదని.
ఇదండి మన షెడ్డు. ఏం లేదు విఘ్నేష్, అన్నీ కొద్దిగా ట్రబుల్ అయినాయి, అందుకే మళ్ళీ కొత్తగా పెడదాం అనేసి, షెడ్ గిడ్డు అయిపోతే పెడదాం అనేసి అనుకుంటాను విఘ్నేష్. షెడ్డు ఇంకా కొంచెం గోళ్ళ గిళ్ళు కట్టేది ఉంది, మొత్తం అయిపోతానే. అవునా బ్రో? Okay okay. వర్షం అయితే మనకు పడడం స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, మన పైపులు గీపులు అన్నీ అట్లే పైన పెట్టినాము. ఇంకా సోమవారం అట్లా రెడీ చేస్తాం ఫ్రెండ్స్. ఏంటి నరసయ్య గారు, మెసేజ్ అర్థం కాలేదు.
దీనికి ఎంత ఇస్తే వీళ్ళకి? ఎంత ఇస్తే దీనికి? దానికి 1600. ఎవరు ఇద్దామంటా? మా ఆయనని. మా ఆయనని రమ్మంటున్నా.
వర్షం అయితే స్టార్ట్ అయింది.
ఎంత కావాలి?
ఇంకో 300 మీటర్లు బాగుంది. 300 మీటర్లు. 300 మీటర్లా?
నో ఇట్లయినా ఆ నీళ్ళు వచ్చి ఇట్లయినా ఆ ఘాట్లకైనా బాగుంటుంది. ఆ ఘాట్లకి, ఆ ఘాట్లకి అడిగి తాళ్ళేంత అవి మళ్ళీ గడ్డ సమయం ఎత్తుకోపోయినాక.
1450 రూపాయలు ఇచ్చి తెచ్చిన. 1450 రూపాయలు ఇచ్చి తెచ్చిన. 2.5 గంట చేసిందా లేదా?
ఏమే? అండి, మీ ఏరియాలో వర్షం పడుతుందండి నరసయ్య గారు? ఇక్కడైతే స్టార్ట్ అయింది ఇప్పుడు దా. మనకైతే ఇప్పుడు వర్షం అన్నిటికీ పక్కంగా సరిపోతుంది తేమ, ముల్లంగడ్డకి అన్నిటికీ.
హలో, పంపించాను చూడండి. ఎంత సరుకులు ఇస్తారండి?